హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? ఈరోజు మన వీడియోలో ఇంట్లోనే చాలామందికి కూడాను ఎలుకలు ఇంట్లోకి వచ్చేసి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాయి. మనం ఎన్ని ట్రై చేసినా ఎన్ని వాడినా కూడా ఎలుకలు రావడం అనేది అస్సలు మానవు కదండి. సో ఒక్క చిట్కాతో ఇంట్లో ఉన్న ఎలుకలు కేవలం రెండే రెండు నిమిషాల్లో బయటకైతే పారిపోతాయి, ఇంకా తిరిగి రాకుండా చేయవచ్చండి. సో వీడియోనైతే ఎండింగ్ వరకు చూసినట్లయితే మనకు అన్ని విషయాలు కూడా క్లియర్గా అర్థమవుతాయి. మిస్ చేస్తే కనుక అస్సలు అర్థమవ్వకుండా ఉంటుందండి. సో వీడియోనైతే ఎండింగ్ వరకు చూడండి. అలాగే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే కనుక ప్లీజ్ ఒక్క లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. ఇప్పుడు ముందుగా ఎలుకలు ఇంట్లోకి రాకుండా ఉండాలంటే ఇలా మనమైతే ఒక పేస్ట్ని అయితే రెడీ చేసేసుకోవాలి. దానికోసం ముందుగా ఇలా ఒక 2 పచ్చిమిర్చిని అయితే తీసేసుకోవాలి. నేను ఇక్కడ 2 పచ్చిమిర్చిని తీసేసుకొని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసేసుకున్నాను. తర్వాత మనకైతే ఏంటంటే మార్కెట్లో ఎలుకలు పోవటానికి చాలా రకాల మందులు అయితే ఉంటాయి కదండి. కానీ అవి వాడినా కూడా ఎటువంటి ఫలితం అనేది రిజల్ట్ అనేది రాకుండా ఉంటుంది. సో ఇలా రూపాయి ఖర్చు లేకుండా తిరిగి ఇంట్లోనే ఎలుకలు రాకుండా ఉండటానికి ఈ టిప్ అయితే చాలా బాగా వర్క్ అవుతుందండి. పచ్చిమిర్చిని చిన్న చిన్న కట్ చేసిన తర్వాత 2 స్పూన్ల వరకు గోధుమ పిండిని యాడ్ చేసుకోవాలి. లేకుంటే శనగపిండి అయినా కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా చక్కగా కలిపేసుకోవాలి. ఈ విధంగా మనకు వెనిగర్ ఉంటే కనుక వెనిగర్ని యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర వెనిగర్ లేకుంటే కనుక కొంచెం వాటర్నైనా యాడ్ చేసేసుకోవచ్చు. తర్వాత ఒక షాంపూ ప్యాకెట్ని అయితే మీరు ఏది యూజ్ చేస్తారో ఆ షాంపూని అయితే వేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకోవాలండి. ఈ టిప్ అయితే చాలా బాగా వర్క్ అవుతుందండి. ఎవరికైతే డైలీ ఎలుకలు పడుతున్నారో తప్పకుండా దీన్ని అయితే ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. తర్వాత ఈ విధంగా చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనకు కొంచెం పేస్ట్ లాగా కావడం కోసం కొంచెం వాటర్ని అయితే యాడ్ చేసేసుకొని ఈ విధంగా గట్టిగా కాకుండా అలాగే పలుచగా కాకుండా ఈ విధంగా పేస్ట్ లాగానైతే రెడీ చేసేసుకోవాలండి. వాటికి మనకి ఇంట్లోనే ఎలుకలు అనేవి అస్సలు రాకుండా ఉంటాయి. చాలామందికి కూడా ఎలుకలు చంపడం అయితే ఇష్టం ఉండదు కదండి. కానీ ఇంట్లోకి ఎలుకలు రాకుండా ఉండటానికి చాలామంది నాకైతే కామెంట్ చేశారండి. సో ఈ విధంగా ఎలుకల్ని చంపకుండా ఇంట్లోకి రాకుండా ఉండాలంటే ఒక మంచి చిట్కా చెప్పమని. సో ఈ చిట్కా అయితే చాలా బాగా పనిచేస్తుందండి. జన్మలో ఇంకా ఎలుకలు అనేవి అస్సలు రావండి, అంత బాగా వర్క్ అవుతుంది ఫ్రెండ్స్. ఇంకో చిన్న రిక్వెస్ట్ అండి, ఇంకా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో యాక్టివ్ చేస్తే నేను డైలీ చేసే వీడియోస్ అనేవి మీకు నోటిఫికేషన్లో వస్తాయండి. తర్వాత ఈ విధంగా ఒక న్యూస్ పేపర్ని 4 పొరలుగా చేసేసుకొని, అంటే ఈ పేస్ట్ వేయగానే మనకు చినిగిపోకుండా ఊడిపోకుండా ఉండటం కోసం ఇలా 4 పొరలు చేసేసుకోవాలి. తర్వాత పేపర్ పైన మనం ప్రిపేర్ చేసిన పేస్ట్ని అయితే అప్లై చేసుకోవాలండి. మనం ఇక్కడ ఈ విధంగా ఒక లేయర్ లాగా అప్లై చేసేసుకోవాలి. ఈ విధంగా దీన్ని మనము అప్లై చేసిన తర్వాత తీసుకెళ్ళి ఎక్కడైతే ఎలుకలు తిరుగుతున్నాయో అక్కడ పెట్టుకోవాలి.
మాత్రం ఇక్కడ గమనించండి, ఇంట్లోన పెంపుడు జంతువులు అంటే పెట్స్, కుక్కలు, పిల్లులు, లేకుంటే ఇంట్లోనే చిన్నపిల్లలు ఉంటారు కదండి. సో వాళ్ళు ఉన్నప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. దీన్ని ఎప్పుడు ట్రై చేసినా కూడాను నైట్ టైంకి ట్రై చేయడానికి మ్యాక్సిమం ట్రై చేయండి. మార్నింగ్ టైంలో పిల్లలు ఇలా ఉంటారు కాబట్టి మార్నింగ్కి అస్సలు ట్రై చేయొద్దు. ఈ విధంగా ప్రిపేర్ చేసిన తర్వాత, అప్లై చేసిన తర్వాత ఇలా కొంచెం కారం అయితే ఉంటుంది కదండి, ఇలా కారం తీసేసుకొని అంటే చిల్లీ పౌడర్ని ఇలా మనము ప్రిపేర్ చేసిన పేస్ట్ పైన, అప్లై చేసిన పేస్ట్ పైన అయితే కొంచెం ఇలా కారాన్ని అయితే జల్లేసేసుకోవాలి. ఎవరికైతే ఎలుకలతో విసిగిపోయారో, ఎలుకలతో చాలా రకాల ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళు తప్పకుండా చివరిసారిగా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఇంట్లో ఎలుకలు ఉంటే కనుక మనకు బట్టలు కూడా, అలాగే బుక్స్ కానివ్వండి, ఫ్రిడ్జ్ వైర్స్ కానివ్వండి, ఏసీ వైర్స్ లాంటివి పాడు చేసేస్తూ ఉంటాయి. మనకు ఇష్టమైన ఫుడ్ కూడా పాడు చేసేస్తూ ఉంటాయి. అలాగే చాలా నష్టపరుస్తూ ఉంటాయి కదండి. సో ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఇంట్లోన ఒక్క ఎలుక కూడా రాదండి. అలాగే ఎలుకలు చనిపోవు కూడా. ఎక్కడ తిరుగుతాయో మనకు అంచనా అయితే ఉంటుంది కదండి. అలాంటప్పుడు ఎలుకలు ఎక్కడెక్కడ తిరుగుతాయో అక్కడ ఇలా పెట్టేసేసుకోవాలి. గ్యాస్ దగ్గర ఇలా ఫుడ్ పెడుతూ ఉంటాం కదండి, వీటిని అయితే తినడానికి వస్తూ ఉంటాయి. ఇలా మనం పెట్టేటప్పుడు అక్కడ ఫుడ్ ఐటమ్ ఏమీ లేకుండా చూసుకోవాలి, మళ్ళీ ముట్టేస్తూ ఉంటాయి కాబట్టి కిచెన్లోనే ఏమీ లేకుండా నీట్గా ఉంచుకొని దీన్ని నైట్ టైం పిల్లలు కానీ పెంపుడు జంతువులు తిరగకుండా నైట్ టైం పెట్టేసి మార్నింగ్ తీసేస్తే కనుక ఇంట్లోన ఒక్క ఎలుక కూడా రాదండి. ఫుల్గా అనిపిస్తే తప్పకుండా ట్రై చేయండి. ఎవరికైతే ఎలుకలతో ఇబ్బంది పడుతున్నారో ఈ ఒక్క చిట్కాతో జన్మలో ఇంట్లోకి ఎలుకలు అనేవి రాకుండా ఉంటాయండి. ఈ టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మళ్ళీ ఇటువంటి బ్యూటిఫుల్ కిచెన్ టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. Thank you for watching.